హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్, హలో అండి.
ఈరోజు కొత్తిమీరతో కషాయం చేసుకొని తాగబోతున్నాను. కొత్తిమీరలో ఎన్ని బెనిఫిట్లు ఉన్నాయో చెప్తాను. ఇది రుచికి, గార్నిష్కి మాత్రమే అని అనుకున్నాము, స్మెల్కి అనుకుంటే మన పొరపాటే. ఇందులో ఎంత బెనిఫిట్ ఉందంటే మీకే ఆశ్చర్యం అవుతుంది. చూడండి, యాంటీ ఆక్సిడెంట్ అధిక రక్తపోటును, బ్యాడ్ కొవ్వును, గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణ సమస్యకి ఎంతగానో ఉపయోగపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఊ వల్ల ఊపిరితిత్తులు, బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా అరికడుతుంది. పేగుల్లో ఉండే ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది. ఒత్తిడి తగ్గించి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. కడుపులో వికారాన్ని, అజీర్తి సమస్యకి మంచి విరుగుడు. విటమిన్ సి, విటమిన్ ఇ కంటి చూపును మెరుగుపరుస్తాయి. నెలసరి అధిక రక్తం తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది ఎంతగానో. చూడండి, ఎంత బెనిఫిట్లు ఇందులో ఉన్నాయి. నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. ఒక కషాయము ఏమన్నా చేసుకొని తాగాలి అంటే దాని గురించి తెలుసుకుంటే ఇంకా మనకి అవన్నీ చేయాలని ఆరాటంగా ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఎన్ని కోట్లున్నా ఆరోగ్యం లేకుంటే అన్నీ వృధా అనిపిస్తుంది. ఇప్పుడు ఇదండి, కాల్ లీటర్ కషాయం అయింది. ఇందులో ఉప్పైనా వేసుకోవచ్చు, లేదా అలాగైనా తాగొచ్చు. నేనైతే తాగలేక లైట్గా ఉప్పు వేసుకుంటాను, అలాగే తాగే వాళ్ళు అయితే తాగొచ్చు. చూడండి, కొంచెమే వేసాను. కొంచెం కొంచెం వేస్తే, ఇంత వేస్తే ఒకరు తాగొచ్చు ఆరాంగా. ఇంట్లో అందరికి కూడా ఇవ్వండి. ఎన్ని బెనిఫిట్లు ఉన్నాయో చూడండి, తీసుకోండి. రోజు ఒక కషాయం తీసుకుంటాను, వాటి గురించి తెలుసుకొని చెప్తాను, తీసుకోండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందుకే, లేదంటే ఇవి నేనే చేసుకొని సైలెంట్గా తాగొచ్చు. నాకు తెలిసింది కొంతమందికి తెలియాలి, అందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని నా కోరిక. ఇప్పుడండి కషాయం తీసుకున్నాక వన్ అవర్కి డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ చేసి పిల్లలకి ఇచ్చాను, ఇప్పుడు నేను చేసుకుంటున్నాను. అవి సన్ఫ్లవరు గింజలు, అంటే పొద్దుతిరుగుడు గింజలు అయ్యి, గుమ్మడికాయ గింజలు, పుచ్చకాయ గింజలు ఇవి వేసాను. ఆ తర్వాత ఓట్సు, ఏమంటే ఓట్సు హార్ట్కి చాలా మంచిదని అవి తీసుకుంటాను. అర్ధము బనానా తీసుకుంటాను, అరటిపండు. ఫుల్ తీసుకుంటే లావు ఉండేవాళ్ళు హెవీ లావు అయిపోతారు, అందుకే సగమే సగం తీసుకుంటాను. ఎందుకంటే స్వీట్ కావాలి నాకు షేక్కి. అలాగైనా తాగొచ్చు డ్రై ఫ్రూట్స్తో ఉంటే ఎండు ద్రాక్షలు ఖర్జూరాలు వేసుకుంటే తీపు సరిపోతుంది. ఇప్పుడు అవి వేయలేదు కాబట్టి బనానా వేసుకున్నాను, అర్ధం వేసుకున్నాను. అవి లావు అవుతారండి. లావు అవ్వాలనుకున్న వాళ్ళు ఒక ఫుల్ అరటిపండు వేసుకోండి, తగ్గాలనుకున్న వాళ్ళు ఆపేసుకోండి, అది వేసుకోకున్నా బెస్టే. ఇప్పుడండి ఇది ఒక లీటర్ దగ్గర దగ్గర షేక్ అయింది. అవి తీసుకుంటే మనము ఇంకా నాష్టా తిననవసరం లేదు అని అనిపిస్తుంది, కడుపు నిండినట్టు అనిపిస్తుంది. ఆకలి అంటే ఇది తాగినాక వన్ అవర్కి కొంచెము తీసుకోండి. చూడండి, నేను మిద్ది మీదకి పోయి ఇప్పుడు షేకు కషాయం ఇవన్నీ అయినాయి. ఇప్పుడు ఎండ కోసము మిద్ది మీదకి పోయాను. ఎండ అనేదే లేదండి బెంగళూరు, ఇది కేజీఎల్లి. ఎండ ముఖం చూసి చాలా రోజులైంది. అయినా కొంచెం గాలి, ప్రకృతి గాలి రాని అని పోయి ఒక ఇరవై నిమిషాలు ఉన్నాను ఇక్కడ కూర్చొని. గాలి, ఎండని, ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇక్కడ కూర్చుంటాను. ఎండ ఎండ తగలాలండి, అంటే ఆంధ్రాలో చెప్పనవసరం లేదు, ఎండ వస్తుంది. ఈ బెంగళూరులో అయితే ఎండే రాదు, ఇది వానాకాలము అండి. ఎండ అంతా కొంచెం గాలికి అంతా పోయి వచ్చాను. ఇప్పుడు ఇది ఇల్లు నేను రెడీ చేశాను. ఇవన్నీ ఒకటే చూపిస్తే బోరు కదా, అందుకని ఇవన్నీ కూడా కొంచెం మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, అది నేను అట్టలతో, అట్ట బాక్స్తో, ఫోన్ బాక్సులు, పిజ్జా బాక్సులు ఇవన్నిటితో ఒక ఇల్లు తయారు చేశాను. నాకు ఇష్టం అది ముగ్గు, అది తాబేలండి.
తాబేలు పైన పెట్టాను. చూడండి, మనము ఇల్లు లాగే ఉంది కదా, మనం ఉండే ఇల్లు లాగే ఉంటుంది. ముగ్గు కూడా వేసాను చూడండి బాగా. ఇవన్నీ నేను కొంచెం టైం పాస్ చేసుకుంటుంటాను. ఇది మనీ ప్లాంట్ చెట్టు అండి. చెట్లు అంటే చాలా ఇష్టం నాకు, చాలా చాలా ఇష్టం. అది షోగా ఉంటుందని రాళ్ళు వేసి పెట్టాను, చూసేకి బాగుంది. ఇంటి నిండా పెట్టుకొని ఉండేదాన్ని, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎండిపోయింది. ఇది ఒకటి బతుకుంది. అదండి. ఇది ఒక దాంట్లో ప్లాస్టిక్ ఫ్లవర్ పెట్టుకున్నాను. నాకు కొంచెం డెకరేషన్లు ఇష్టము, అదే చిన్న చిన్నగా తక్కువ పెట్టుకొని ఉండాను. ఇదండి మా అమ్మాయి తెచ్చి పెట్టుకున్నది. గణేష, గౌరీదేవి, ఈషా, తర్వాత ఇంకొక గణేష. ఇవన్నీ మా అమ్మాయికి బాగా ఇంట్రెస్ట్. ఆ సైడ్లో నేను తయారు చేశాను. ఆ పువ్వులు ఉండేవి, ప్లాస్టిక్ పువ్వులు పెట్టున్నాను. బాగుంది కదా గుడి మాదిర, అది నేను తయారు చేశాను. టైం లేదు అట్లా అన్నీ చేసేకి, ఇష్టం నాకు. చూడండి, నా కొడుకు ఈశా ఈశ్వరుడిని తెచ్చి పెట్టుకున్నాడు. అవి శుభ్రం చేసుకుంటూ ఉంటాడు. వెనకాల వెంకటేశ్వరుల స్వామిది. ఆ బ్లాక్ బట్ట పార్సలు ఆన్లైన్లో పార్సలు చూద్దా ఆ ఈశాని సుట్టి తెచ్చిచ్చిండ్రు. అదే దాని కింద పరిచి నీట్గా పెడతాడు. ఇప్పుడు ఇవన్నీ నా బుక్స్ అండి. పత్రిజీ బుక్స్ ఒకటి. ఇవి నా లెక్కలు రాసుకునే బుక్కు. రోజు లెక్కలు రాసుకుంటుంటాను, నెలకంతా ఎంత అవుతుందని. అది పత్రిజీ బుక్కు. అది లక్ష్మీ సహస్రనామం. అది బుద్ధుడిది డిక్షనరీ బుక్ అండి. ఇవన్నీ ఈ కన్నడ, హిందీ, ఇంగ్లీష్ ఉంటుంది, చదువుకుంటాను. లక్ష్మీ బుక్కు. ఇది ఎంత మోటివేషన్ బుక్స్ కన్నడ. ఈ బుక్స్ అన్నీ చదువుతుంటాను. కాకపోతే ఈ మధ్య టైం లేక చదవటం లేదు. ఇది మరవత్తూరు ఓం శక్తిది, ఎప్పటి నుంచో ఉంది. ఇవన్నీ ఇవన్నీ మోటివేషన్ బుక్స్ అండి. ఇవన్నీ ఇవన్నీ చదివి కూడా నేను యూట్యూబ్లో మోటివేషన్ మాటలు పెడుతుంటాను. ఈ బుక్ అయితే నాకు ఫేవరెట్ బుక్ అండి. పది సంవత్సరాల క్రితము మా అక్క తీసిచ్చింది. మా అక్క లేదు, ఆమె స్వర్గస్థురాలైంది. ఈ బుక్ మాత్రము నేను వదులుకోలేదు. చూడండి, రెండు వేల పదిలో తీసిచ్చింది. అప్పటి నుంచి అది పెట్టుకొనే ఉన్నాను.
ఇది ఈశ్వరుడు నామ నామాలు మంత్రాలు రాసి పెట్టుకుంటుంది మా కూతురు. బుక్స్ చదివే అలవాటు ఉండాలండి పిల్లలకంతా, బుక్స్ చదివే అలవాటు చేయండి. ఇది కలికి బుక్ అండి. ఇది నా డైరీ. నా డైరీలో ఇంకా ఏం రాసుకోలేదు. డైరీ రాసే అలవాటు అయితే లేదు నాకు. ఎన్నండి బుక్స్ అన్నీ ఎన్ని నేను చదువుకుంటుంటాను. ఈ కాలంలో బుక్స్ చదివేదే తక్కువైపోయింది. అయినా చదవండి, టైం ఉన్నప్పుడు. ఊరక టెన్షన్ చేసుకొని ఉండే కాడికి బుక్స్ చదువుకుంటే సరిపోతుంది కదా. మా ఇంట్లో పటాలు ఇన్నే ఉంటాయండి, నేను ఎక్కువ పెట్టను. నాకు సింపుల్గా ఉండేది ఇష్టము. కొంచెం పెట్టుకుంటాను, ఎక్కువ ఎక్కువ పెట్టుకోను. ఇది మా మా ఫ్రెండ్ వాళ్ళు, మా అమ్మాయి ఫ్రెండ్ వాళ్ళు తిరుపతికి పోయి తెచ్చిండ్రు నామాలు, శంఖ చక్రాలు, లక్ష్మీదేవిది, కామాక్షి దీపం. ఈడ రాధాకృష్ణ గణేష, రాధ పక్కలో గణేష ఉండాలి ఎప్పుడు. అది ఇదండి జిల్లేడు చెట్టు గణపతి. పసుపు కుంకుమ ప్లాస్టిక్ దాంట్లో వేసి పెట్టున్నాను, పాతదైపోయిందని వేసి పెట్టి కొత్తది కొనాలి. ఇవండి ఇంతే నేను పెట్టుకొని ఉండేది పటాలకి. ఎక్కువంతా పెట్టను, క్లీన్ చేసేకి కొంచెం కష్టమని ఇంతవరకే పెట్టుకుంటాను సింపుల్గా. ఇది మా అమ్మాయి ఫోటో. ఇవన్నీ చిన్న చిన్న డెకరేషన్లు చేసుకుంటుంటాను, నాకు ఇష్టము. ఇది రాధాకృష్ణ. పక్కలో చెట్లు పెడితే మొక్కలు ప్లాస్టిక్ ఎంత బాగుండయి. మా అత్తగారు మామగారు స్వర్గస్థులయ్యారు వీళ్ళు. పైన గణేష వీళ్ళంతా పెట్టి పూజ చేస్తే చేయకూడదు ఇంట్లో అని నేను షోగా పెడతాను, షోగా అయితే పెట్టుకోవచ్చు. ఏడొక రాధాకృష్ణ, రాధాకృష్ణ అంటే ఇష్టం నాకు. చూడండి అన్నీ వాళ్ళే ఉన్నారు. ఇవన్నీ ప్లాస్టిక్ అండి, ఆన్లైన్లో బుక్ చేస్తే ప్లాస్టిక్ వచ్చినాయి. అవి మనీ ప్లాంట్ చెట్లు. ఇప్పుడండి తోటాకు, ఉల్లిపాయలు, ఆవాలు, శనగపప్పు ఇవి వేసి తర్వాత టమోటా వేసినాను. ఇది నైట్ అండి. డైట్లో భాగము.
మధ్యాహ్నము ఈ పప్పుతో అన్నం తిన్నాను. అన్నం అంటే అన్నం తక్కువ కూర ఎక్కువ వేసుకొని తిన్నాను. డైట్ అన్నమాట. ఉదయం షేకు, డ్రై ఫ్రూట్ షేకు, తర్వాత కొత్తిమీర కషాయం, వేడి నీళ్ళు అవన్నీ ఉదయం అయిపోయింది. ఇంకా వన్ అన్ అవర్కి టు టూ అవర్స్కి ఫ్రూట్స్ అయినా దోసకాయ అయినా ఇవన్నీ తినుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు ఇదండి తోటకూర మధ్యాహ్నంకి. మధ్యాహ్నము తోటకూర కొంచెం ఎక్కువే చేసుకొని మూడు చపాతీ రెండు చపాతీలు తింటే ఆకలి తీరటం లేదు. మీడియం సైజు మూడు తీసుకున్నాను. ఆ కూర అంతా వేసుకున్నాను. అవంతా వేసుకుంటే మూడు కరెక్ట్గా సరిపోయినాయి. రెండంటే తక్కువ అయిపోతుంది, ఆకలి అవుతుంది. ఇప్పుడు తోటకూర సింపుల్గా చేసుకున్నాను. ఎక్కువ నూనె వేయలేదు, అలానే తక్కువ లేదు, మీడియంగా వేసుకున్నాను. దానికి కారం వేయలేదు. రెండు ఎండుమిర్చి మాత్రం వేసుకున్నాను. కారము ఎండుమిర్చి కారం బాగుంది, అందుకని రెండు ఎండుమిర్చి మాత్రం తుంచేసాను. ఆ కారమే బాగా సరిపోయింది. ఇది మధ్య.